హార్ట్లీ కంగ్రాచులేషన్, ఎందుకంటే super success కొట్టారు.
Thank you, thank you, thank you, thank you so much.
ఆ, ఆది గారు మీకండి క్వశ్చన్.
ఓకే,
మీరు మాన్సా గారిని కారులో కిస్ చేశారు, బైక్ మీద కిస్ చేశారు, మీకు ఏది కంఫర్ట్గా అనిపించింది?
రెండు కంఫర్టబుల్గానే ఉన్నాయండి.
రెండు కంఫర్టబుల్ అనిపించాయి.
యా యా ఇబ్బంది లేకుండా షూటింగ్ చేస్తాం, అది బేసిక్గా చెప్పాలనుకుంది.
ఓకే, అవునా? ఓకే.
నీకేం కంఫర్ట్ అనిపించింది చెప్పు.
అంటే చేసింది హీరో గారే కాబట్టి ఆయన చూసుకో.
నువ్వు చేయవా నీ గర్ల్ ఫ్రెండ్ ఉంటే?
అది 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 రియల్ క్వశ్చన్.
నా బ్యాచా? ఓకే ఓకే. ఇంకెవరు నెక్స్ట్?
అన్నా, ఈ మూవీలో అంటే ఇంతకుముందు హీరోలను చూసినాం, అంటే వైల్డ్గా రగ్గడ్గా అట్లా, దాన్ని మించి మీరు చేసిర్రు. అసలు మీ ఫీలింగ్ ఏంటి అసలు ఇది? అంటే ఎవరు ఇన్స్పిరేషన్ మీకు ఇంత వైల్డ్గా ఇంత రగ్గడ్గా చేయాలని?
ఇంత వైల్డ్గా ఇంత రగెడ్గా అంటే ఆ, కథ రాసిన ఆయనే ఇన్స్పిరేషన్ నాకు. రవికాంత్ ఒక క్రేజీ వైల్డ్ సైడ్ ఉంది, సో అదే ఇన్స్పిరేషన్.
ఓకే,
లేదు, వైల్డ్ నేను ఎంతో కొంత రాసా, కానీ చేసింది తనే కాబట్టి తనలో ఉంది ఆ వైల్డ్ సైడ్. అది ఓన్లీ సినిమాలోనే బయటకు వస్తుంది.
లేదు కనిపిస్తుంది, ఎందుకంటే ఇంతకుముందు ఉన్న హీరోలు వైల్డ్ రగ్గడ్ చూసినాం ఆల్రెడీ, పేర్లు చెప్పొద్దు కానీ అన్న మాత్రం ఈ సినిమాలో తోపు.
యా, మరి మామూలుగా ఉండదు రోషన్తో. ఏమనుకున్నారు?
ఇంకో క్వశ్చన్, ఈ సినిమాలో మిమ్మల్ని హీరోయిన్ అవమానిస్తుంది కదా, అట్లా రియల్ లైఫ్లో ఎవరైనా అవమానించరా?
జరిగిందండి, చాలానే జరిగాయి. బట్ మీరు సినిమా మొత్తం చూసారు కాబట్టి లాస్ట్లో ఒకటి ఉంటుంది, అది ఇక్కడ చెప్ప చూసేవాళ్ళు మళ్ళీ స్పాయిల్ అయిపోతుంది. బట్ లాస్ట్లో అంటే అన్నీ అయిపోయిన తర్వాత ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఆ? చెప్పేవాడు, అరే మన మనం ఏం చూసి వచ్చాం, ఏమైంది మనకి, ఎవరికి వస్తారమా అదంతా, ఇప్పుడు ఏడున్నాం చూడండి, ఏడ వరకు వచ్చింది చూడండి అనేది కాన్సెప్ట్.
చెప్పన్నా.
సో అన్నీ గుర్తుపెట్టుకొని ఉంటే మనం ముందరికి లైఫ్లో ఎప్పుడు వెళ్ళలేము అనిపిస్తుంది.
ఇంకొక క్వశ్చన్ లాస్ట్, మీకు ఈ సిల్వర్ స్క్రీన్లో ఫస్ట్ టైం కదా మీరు ఇట్లా, అది మీ ఫీలింగ్ ఏంటి అసలు?
ప్లీజ్. అవును, నా ఫీలింగ్ ఏంటంటే ఆ, నాలో ఉండే ఒక నాలుగేళ్ల కుర్రాడు is extremely happy. ఎందుకంటే అప్పటి నుంచి నాకు ఒకటే ఉండింది, యాక్టింగ్ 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 అని. So I'm very very happy.
Thank you అన్న, thank you
Yeah,
Thank you తమ్ముడు. నీకేం నచ్చింది మొత్తం సినిమాలో?
అన్న. యాక్షన్ సూపర్, అంతే చించి పడేసిండు.
thank you, thank you so much.
Thank you.
Hi Roshan అన్న, first చాలా కంగ్రాచులేషన్స్ అన్న.
Hi hi bro,
మీకు ఒక మాట చెప్పలేము, Movie అయితే మాసివ్, అసలు ఒక మాస్ హీరో ఎంత చూపిస్తాడో దానికి డబుల్ చూపించారన్న, మనస్ఫూర్తి చెప్తున్నా.
thank you, thank you. అయ్యో thank you, thank you, thank you.
And ఒకటన్నా, స్క్రీన్ మీద మనకు కనబడే కిస్సెస్ కొన్ని అవి రిహార్సల్స్లో మీరు ఎన్ని చేశారన్న?
రిహర్సల్స్ ఏం చేయలేదు. లక్కీగా రవి మాకు క్లియర్ కట్గా ఏం చేయాలి ఎలా చేయాలి అనేది క్లారిటీగా చెప్పాడు కాబట్టి రిహర్సల్స్ ఏం జరగలేదు, డైరెక్ట్గా షార్ట్ పైనకి వెళ్ళిపో అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు.
అంటే సింగిల్ టేక్ అన్నా
సో ఆ క్రెడిట్ అంతా రవికి వెళ్తుంది, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు కాబట్టి. సో ఆ సింగిల్ టేక్లో వెళ్ళిపోయింది అది.
సార్? డైరెక్టర్ సార్ ఒకసారి.
చెప్పండి.
సార్, అన్నతో ఇలా కిస్ సీన్లు అనుకుంటే అంటే చేస్తారా లేదా అని కొన్ని డౌట్స్ ఉంటాయి కదా సార్, సో మీకేమనిపించింది సార్?
అంటే స్టోరీకి అవసరం కాబట్టి వాళ్ళు యాక్టర్స్గా చేస్తారనిపించింది. యా,
అంటే అంటే కొన్ని కొన్ని సన్నివేశాల్లో తొందరగా అలవాటు పడలేరు కదా సార్, కిస్ సీన్లు అంటే మొహాటం లాగా ఉండిద్ది.
అవునవును అవును, డెఫినెట్లీ ఉంటుంది.
సో సెట్లో అన్న ఎలా ఉన్నారు సార్?
యా, అది ఆ, ప్రతి యాక్టర్కి ఇబ్బందిగానే ఉంటుంది. అంటే అది ఆ, ఎక్కడి నుంచి వస్తుందంటే ఫస్ట్ మన స్టోరీకి ఎంతగా అవసరం, అది ఎలా పోర్ట్రే చేస్తున్నాం, ఆ, చాలా రెస్పెక్ట్ అండర్స్టాండింగ్ మించి వస్తుంది. సో మాన్సా రోషన్ ఇద్దరి మధ్యన ఆ మంచి అండర్స్టాండింగ్ ఉంది. So they are very good friends. So ఆ respect understanding as co actors వాళ్ళకు ఉంది కాబట్టి స్క్రీన్ మీద అంత బాగా వచ్చింది. సో నేను చెప్పడం ఎంతవరకైనా కొంతవరకే చెప్పగలుగుతా, బట్ యాక్టర్స్ వాళ్ళు కెమెరా ముందు ఉండాలి కాబట్టి వాళ్ళ జాబ్ ఇంకా కష్టం. సో డెఫినెట్లీ ఇబ్బందిగా ఉంటుంది, బట్ అలాంటి టైంలోనే మన బౌండరీస్ కూడా మనకు తెలియాలి. So that is very important.
Sir bike మీదను కార్లో కిస్ సీన్ పెట్టారు, అలా గాల్లో కూడా ఒకటి క్రియేట్ చేయాల్సింది సార్, ఇంకొంచెం హైలైట్ అయ్యింది.
చేస్తాం స్పేస్ నెక్స్ట్ ఇలా ఇంటర్స్టెల్లర్ లాగా స్పేస్లో ప్లాన్ చేద్దాం ఒకటి Space షిప్లో.
Thank you sir.
అదే యానిమల్లో పెట్టారు కదా.
అవి రెండు అవి రెండు చూసిన తర్వాత నువ్వు గాల్లోనే వెళ్ళావు కదా, సో అవి వర్కౌట్ అయినట్టే. నెక్స్ట్ బ్రదర్ ఎవరు అడుగుతారు?
హాయ్ అన్నయ్య, హీరో గారికి అన్నయ్య. అన్నయ్య నాకు ఒక అమ్మాయితో బ్రేకప్ అయింది.
చెప్పండి చెప్పండి.
ఆ అమ్మాయిని మర్చిపోలేకపోతున్నా. అంటే అమ్మాయిని మళ్ళీ వర్కౌట్ చేయాలంటే ఏమైనా బబుల్ గమ్తో కిస్ చేయాలంటారా? ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి.
నిన్ను నువ్వు ప్రేమించుకో బ్రదర్, నిన్ను ప్రేమించినంత నువ్వు నిన్ను ఎంత ప్రేమించుకుంటావు ఇంకెవ్వరు చేయలేరు.
నేను ఆ అమ్మాయి కూడా బబుల్ గమ్తో ఎక్స్పెక్ట్ చేస్తుందేమో, అలా పెడితే ఏమన్నా వర్కౌట్ అవుతుందేమో నాకు.
అమ్మాయిని మర్చిపోయి ఒక హిందీలో ఒక డైలాగ్ ఉంటుంది, హాత్ మే హై జగన్నాథ్ అంటారు. సో అది పెట్టుకుంటే బాగా హాయిగా ఉంటుంది. ప్లస్ అదే అది పక్కన పెట్టేస్తే మనల్ని మనం ప్రేమించుకున్నంత ఇంకెవ్వరు మనల్ని ప్రేమించలేరు.
ఓకేనే,
సో ఫస్ట్ మనల్ని మనం ప్రేమించుకుంటే అమ్మాయి కాదు ఎవరైనా అసలు ఫరక్ కూడా పడదు.
ఓకే, కంగ్రాచులేషన్స్ అన్నయ్య.
Thank you,
నాకు ఫేవరెట్ సాంగ్ వచ్చేసి అబ్బిబి song super. Thank you అన్నయ్య.
thank you, thank you.
Breakup ఎందుకైంది, ఏం చేసినావు ఏంది? So next
ఇది యాక్చువల్లీ డైరెక్టర్కి, it is not a question, నా ఒపీనియన్ చెప్తున్నా.
Yeah
బేబీ మూవీ చూసినాక నేను చాలా బాధపడ్డా. లైక్ గర్ల్స్నే ఎందుకు ప్రతిసారి విలన్ లాగా పోర్ట్రేట్ చేస్తారు, అంటే బ్యాడ్ క్యారెక్టర్ లాగా చూపిస్తారు. తర్వాత మూవీ చూసాక నాకు అర్థమైంది, గర్ల్స్ చేసిన తప్పు వల్ల ఫస్ట్ తప్పు చేసి తర్వాత బాధపడతారు అని. Thank you for not making girls as villains.
thank you thank you.
Bye.
డైరెక్టర్కి అంటే సినిమాలో ఒక క్వశ్చన్ అడుగుతుంది కదా, ఆసిఫ్కి అమ్మాయిలు అంటే ఎందుకు ఇష్టం ఉండరు, అబ్బాయిలు అంటే ఇష్టం అని చెప్పి అడిగినప్పుడు క్లారిటీ ఇవ్వాలి కదా, సో దానికోసం.
చెప్పండి అన్న. క్లారిటీ ఇచ్చాడు కదా ఆసిఫ్, నవ్వుతురేంద్రా చెప్పురా అట్లా కాదని అంటాడు కదా.
ఏ
అది కూడా చెప్పడు అమ్మాయితో, అది కూడా అబ్బాయి చేతే చెప్పిస్తాడు అమ్మాయికి.
అది
నాకు అబ్బాయిలు అంటే ఇష్టం కాదు, అమ్మాయిలు అంటే ఇష్టం, కానీ నేను నాకు చెప్పాను.
అరే నాకు కూడా అమ్మాయిలు అంటే ఇష్టమేరా, ఇష్టం కాదు ఓకేనా? నువ్వు హ్యాపీగా? నీకు ఇష్టమా?
నాకు ఇష్టమేనా, నాకు ఇష్టమేనా?
అయితే నువ్వు అనన్య కనెక్ట్ అయి ఉంటావు బాగా. నీకు ఇండిపెండెంట్ ఉమెన్ అంటే బాగా ఇష్టమేమో. నెక్స్ట్
ఉందన్న నిజంగా నాకు రోషన్ గురించి ఒకటి చెప్పాలి. నిజంగా చెవులు మూసుకున్నా కానీ గట్టిగా వినిపిస్తావు అన్న, గట్టిగా ఫ్యూచర్లో చాలా చాలా గట్టిగా వినిపిస్తావు.
Thank you thank you thank you so much brother.
All the very best అన్న.
Thank you thank you thank you thank you.
Next. అరే నా మీద ప్రాంక్ చేస్తున్నారా మీరు? అక్కడొకరు ఇక్కడొకరు ఇక్కడొకరు అక్కడ.
హాయ్ అన్న, ఆదిత్య అన్న.
Hi hi bro.
ఈ మూవీలో మీకు ఇద్దరు అమ్మాయిలు కిస్ చేశారు కదా, ఏ అమ్మాయి కిస్ బాగుందన్న?
ఒకటే, నేను లైఫ్లో ఒకటే ఫాలో అవుతా. ఇప్పుడు బిర్యానీ తిన్నామని పిజ్జా బాగలేదని అనం కదా మనం, పిజ్జా తిన్నామని బిర్యానీ బాగాలేదనము.
మన అది పిజ్జా బిర్యానీ కాదు కదన్నా,
అలా అని అంటే అది నేను ఫుడ్ గురించి చెప్తున్నా. నేను నేను కిస్ యాక్టింగ్ మాత్రమే చేస్తాను.
ఫుడ్
సో I can't దాని గురించి చెప్పకూడదు. నేను ఫుడ్లో ఏ ఇష్టాలు దానికే ఉంటాయి. బట్ ఇది యాక్టింగ్ మాత్రమే చేశాను.
ఫుడ్లో చాలా వెరైటీలు ఉంటాయి కదా అన్న, అమ్మాయిలు అంటే కిస్ కదా అట్లా అని.
అబ్బాయి ఫుడ్ అమ్మాయిలో ఒకటి కాదు, అమ్మాయి మనిషి, అమ్మాయి మనిషి, ఫుడ్ వేరు.
అంటే అమ్మాయి అనగానే ఫుడ్ అన్నాడు కదా అన్న,
ఓకే
అదే అంటున్నా నేను.
నువ్వు ఇప్పటివరకు ఎవరు లవ్ చేయలేదు కదరా? చేస్తే నీకు ఆ ఎమోషన్ తెలుస్తుంది.
Hello, this is Vaishnavi. Uh, first of all, congratulations to you all.
Hi hi, thank you, thank you so much.
My question is, I wanted to know what is the reason or concept behind the movie name Bubblegum.
మన మనోడికి ఒక డైలాగ్ ఉంటుంది ఆసిఫ్.
లవ్ అనేది స్టార్టింగ్లో తీయ ఉంటుంది, తర్వాత అంటుకుంటుంది. షూస్ కింద, థియేటర్ల సీట్ల కింద, అంత ఈజీ కాదు అనమాట. అర్థమైందా? నీకు బాయ్ ఫ్రెండ్ లేడా? ఉన్నాడా? ఆ, అదే స్టార్ట్ అవుతుంది, మెల్లమెల్ల తెలుస్తుంది. హ్యాపీ కదా నువ్వు. ఆ, నువ్వు కూడా నా బ్యాచ్ అన్నట్టున్నావు. ఆ, ఆ, మనం మనం ఒకటి చెట్టు కింద.
హాయ్.
Hi hi.
ఈ క్వశ్చన్ హీరో గారికి.
Okay,
like మీరు మూడ్ ఆఫ్ ఉండి బిర్యానీ తిన్నారా లేకపోతే ఆకలేసి తిన్నారా?
నాన్ వెజ్ తిని చాలా రోజులైంది, అమ్మాయి మార్చేస్తుంది కదా.
Okay, congratulations.
Thank you.
ఈ క్వశ్చన్ హీరో గారికి. మీరు ఏదైనా సీన్లో రియల్గా తాగి యాక్ట్ చేయడం జరిగిందా?
లేదండి, నేను తాగాను కాబట్టి ఆ ఆపర్చునిటీ దొరకలేదు. సో ఎప్పుడు చేయలే అట్లా.
హాయ్ అన్న,
హాయ్ హాయ్ బ్రో,
ఈ సినిమాలో మీ యాక్టింగ్ చాలా బాగుంది.
thank you, thank you so much.
And తరుణితో kiss చేసినప్పుడు మీరు కిందికి నడుచుకుంటూ వచ్చి బట్ బట్టలు విప్పేసి ఎన్ఫీల్డ్ మీద వెళ్తూ ఉంటారు కదా, అరుస్తూ ఉంటారు కదా, ఆ యాంగ్రీనెస్ అనేది చాలా బాగుంది. అందులో నన్ను నేను చూసుకున్నట్టుంది. అండ్ అలా అంత కోపం మీద కూడా మీరు ఆ అమ్మాయిని ఎలా ఆ, దగ్గర తెచ్చుకున్నారనేది మా క్వశ్చన్.
సెకండ్ హాఫ్లో అంటారా?
అంటే అంత ఈజీగా ఎలా కరిగిపోయారు అనేది,
అంటే రియాలిటీలో కూడా అమ్మాయి కనిపించగానే కరిగిపోతాం కదా, నువ్వు కరగవా చెప్పు నాకు?
అంటే అంత యాంగ్రీనెస్ ఉన్నా కూడా మీరు
అంటే అంత అందమైన అమ్మాయి అంటే నువ్వు కరగవా నాకు చెప్పు? ప్రేమించావు, నిజంగా ప్రేమించావు అంటే కరగవా? ప్రేమ ఉండింది కాబట్టి అది కరిగాము.
కరిగిపోము కదా.
తర్వాత సినిమాలో చూశారు, ఇంకా చూడని వాళ్ళ కోసం మనం చెప్పకూడదు అవన్నీ బయట. సో చూసి మిగతా వాళ్ళు చూస్తారు, వాళ్ళు కూడా ఎందుకు కరిగాను, తర్వాత ఏం జరిగిందని తెలుసుకుంటారు.
మీకు చాలా మంచి యాంగ్రీనెస్ ఉంది ఈ సినిమాలో, చాలా బాగుంది act.
Thank you, thank you, thank you brother, thank you, thank you so much.
ఒకవేళ నెక్స్ట్ అప్కమింగ్ మూవీస్లో మీరు ఏ హీరోయిన్తో యాక్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
అట్లా అట్లా అలాంటి కోరికలు ఏం లేవు. హీరోయిన్ యాక్టింగ్ బాగా చేస్తే వాళ్ళతో చేయాలని కోరుకుంటా తప్పితే ఇంకేం లేదు.
ఓకే, ఎలాంటి స్టోరీస్ మీరు చూస్ చేసుకుందాం అనుకుంటున్నారు?
నేను అలాంటి ఇలాంటి స్టోరీస్ అంటే జానరాస్ అంటూ నేను లిమిట్ చేసుకున్నాను. Any any story that is అంటే ఎంగేజ్, ఆడియన్స్ని ఎంగేజ్ చేసి థియేటర్లోకి వచ్చి వాళ్ళకి జస్టిస్ చేస్తుందంటే ఆ స్టోరీ నేను చూస్ చేసుకుంటా. So that is my take on choosing.
Thank you.
Thank you, thank you bro.
నాకు కూడా క్వశ్చన్ ఉంది రవి అన్న. నేను కూడా ఇప్పుడు ఇక్కడ చూస్తున్నా కదా, నేను స్క్రిప్ట్ విన్నప్పుడు సినిమా చూసినప్పుడు మస్తు ఖుషి అయినా. సినిమా చూసిన తర్వాత ఇందులో టూ మచ్ ఆఫ్ ఆ మిడిల్ క్లాస్ ఎమోషన్స్ ఇది ఏది ఉన్నాయో ఫాదర్కి సన్కి మధ్యలో క్రేజీ ఉన్నాయి. నాకైతే ఫుల్ నచ్చినాయి. దాంట్లో మెయిన్గా మనోడు నువ్వు చికెన్ కొట్టందే బిర్యానీ ఎవడు తినడు అని అంటాడు చూసినావా, అది నా ఫేవరెట్ డైలాగ్. అవన్నీ రాయడానికి ఏంటి అసలు
ఇన్స్పిరేషనా అంటే నాది మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్.
ఇన్స్పిరేషన్?
నేను చిన్నప్పుడు అంతా నేను పెరిగిన విధానంలో దాంట్లో నేను మా ఫాదర్ని వాళ్ళని చూసినప్పుడు, అంటే మనం మరీ చిన్నప్పుడు మన ఫాదర్సే మనకి హీరోస్ కదా. మనకి నాలుగు నాలుగైదేళ్ళు ఉన్నప్పుడు మన ఫాదర్సే మనకి హీరోలాగా అనిపిస్తారు. సో ఆ టైంలో వాళ్ళు ఎవరి దగ్గరైనా కొంచెం తగ్గి మాట్లాడినా లేకపోతే ఎవరైనా వాళ్ళని డిస్రెస్పెక్ట్ చేసినా మనకు నచ్చదు. నువ్వెందుకు తగ్గాలన్నా, నువ్వు హీరోలాగా ఉండాలన్న స్పేస్లో ఆలోచిస్తాం కదా. సో అక్కడి నుంచి రాసాం అది. సో అందుకు వచ్చింది.
Thank you thank you అన్న. బట్ అది అయితే క్రేజీ అన్న, నాకు ఫుల్ నచ్చింది. And thank you so much boys and girls. So ఇప్పుడు మన అందరి ఫేవరెట్ సుమక్క ఇక్కడనే ఉంది. సో మా మీరు కూడా ఒకసారి వచ్చి మాట్లాడితే మేము అందరం ఖుషి అవుతాం.
ఓరి మ్లేచ్చుడా అంటే ఇందాకటి నుంచి నాకు ఖడ్గం సినిమాలో ఏ ప్లీజ్ అందరు నాకు చాలా రెస్పెక్ట్ ఇచ్చి నించున్నారు. Thank you so much boys, and only one girl versus, అందుకని నేను కూడా వచ్చేసా. పాపం I heard that Mansa is not well, మాన్సాకి ఒంట్లో బాగాలేదు, అందుకని పాపం టూర్స్ మీద తిరుగుతూ ఉన్నారు. కాసేపట్లో జాయిన్ అవుతుంది, కానీ అప్పటికల్లా అందరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారేమో అని హీరోయిన్ రావడం లేట్ అయినప్పుడు ఏ ఫంక్షన్కైనా నన్నే పిలుస్తూ ఉంటారు. సో ఈరోజు నన్ను అలా పిలిచినందుకు చాలా thanks. ఎలా ఉన్నారు? ఏ సౌండ్ సరిపోవట్లే, ఇంకొంచెం. ఎలా ఉన్నారు? అది ఆ మాత్రం వినపడాలి నా చెవులకి, లేకపోతే బాగోదు చెప్తున్నా. Okay, so Bubble Gum movie release అయింది అండ్ థియేటర్స్లో చాలా బాగా ఆడుతుంది. హార్టీ కంగ్రాచులేషన్స్ మీ అందరికీ. ఇందాకటి నుంచి మాట్లాడినటువంటి కిరణ్ సూపర్ పర్ఫార్మెన్స్. రియల్ లైఫ్లో పాపం పెళ్ళయింది, ఇందులో మాత్రం అమ్మాయి నచ్చదు అని చెప్పాడు, ఆ క్యారెక్టర్ని సూపర్ చేశారు. అండ్ అలాగే బిందు గారు, I really really like your performance అండి. రోషన్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నాకు మా అమ్మకి ఇలాంటి సీన్ ఒకటి జరిగింది అని. ఆ సీన్ గురించి ఎందుకులేండి, కానీ యాక్చువల్లీ బిందు గారు చెప్పినటువంటి మాట, నువ్వు సంతోషంగా ఉండు ముందు అనేదే ఏ తల్లైనా వాళ్ళ కొడుకుకి చెప్పేటువంటి మాట. Ravi, that was a super heart touching dialogue. And అలాగే mister Chaitanya, Jayaram, Siddhu, Eshwar, Jonnalagadda, whatever. బా ఏంటండి అసలు నాకు అదే కాంటినెంటల్ నేమ్స్ ఉంటాయి కదా రెసిపీస్వి, అలా అయిపోయింది ఇప్పుడు. వద్దు, నేను పిలవట్లేదు అది.
అందుకే నా జాగ్రత్తల్లో నేను ఉన్నాను. కానీ ఎవరికైనా కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతాడంటారు, కానీ మీ అందరికీ కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే డాడీ వచ్చాడు. సో ఇండస్ట్రీకి ఇక డోకా లేదమ్మా. అండ్ ఆయన డైలాగ్స్, సీన్స్ ఏవైతే ఉన్నాయో most powerful performance for a newcomer, first timer ఇలా పర్ఫామ్ చేయడం అనేది సింప్లీ సింప్లీ సూపర్. ఎన్నో పవర్ఫుల్ డైలాగ్స్ ఉన్నాయి అందులో. వాటిలో ముఖ్యంగా ఒకటి నాకు చాలా ఎక్కువగా టచ్ అయ్యింది. బాయ్స్ జనరలీ వాళ్ళ ఫాదర్స్ని హగ్ చేసుకోరు. హగ్ చేసుకున్నప్పుడు ఏ ఏందిరా ఇట్లా జీబాజీ ఉంది అట్లా ఛాతీ పట్టుకున్నావు నాది అంటాడు. అది మాత్రం too too very good. And Ravikanth ఎవరు ముఖ్యంగా all from the lady fans, I'm telling you big big salute to you. ఆడవాళ్ళందరి తరపు నుంచి. జనరలీ ఏంటంటే మనం చూస్తూ ఉంటాము, it is very easy. Generally ఏం ఆలోచిస్తారంటే డైరెక్టర్ థియేటర్కి రప్పించాలి అబ్బాయిల్ని బాగా ఎక్కువగా, సో అందుకని it's easy to play the game, ఆడ ఆడపిల్లని we can make the villain అని. కానీ మీరు దాన్ని చాలా న్యూట్రల్గా, ఇద్దరికీ ఫీలింగ్స్ ఉంటాయి, మాకు ఉండవా ఏంటి ఫీలింగ్స్, మా ఫీలింగ్స్ కావా, మాకు ఫీలింగ్స్ ఉంటాయి. సో ఆ ఫీలింగ్స్ని కూడా ఇంత బాగా ప్రొజెక్ట్ చేసినందుకు thank you so much Ravikanth. Thank you from all the human fans, lady fans, male fans అని కాదు, అందరికీ ఎమోషన్స్ ఉంటాయి. అందరికీ వాళ్ళ అమ్మ అంటే ఇష్టం, చెల్లి అంటే ఇష్టం, భార్య అంటే ఇష్టం, కూతురు అంటే ఇష్టం. అందుకని వాళ్ళందరి తరపు నుంచి మీకు చాలా thanks చెప్తున్నాను. అందుకే అందరినీ not only for students, everybody go and watch the movie అంటున్నాం. అండ్ జోయల్ చింపేసావు అసలు. జస్ట్ ఇట్లా ఒక చిన్న చిన్న రియాక్షన్స్, ఆ బాడీ లాంగ్వేజ్, అసలు ఆ స్వాగ్ నెక్స్ట్ లెవెల్. ఎట్లాగైతే మనకి ఇప్పుడు చైతన్య గారికి బోలెడన్ని క్యారెక్టర్స్, బిందు గారికి for you also in the waiting list. And ఈ కుర్రాడి గురించి చెప్పాలండి, ఈ నూనూగు మీసాలతో ఇప్పుడిప్పుడే నూనూగు గడ్డంతో ఉన్నటువంటి ఈ కుర్రాడు వాయించినటువంటి మ్యూజిక్ బీజిఎం ఇంటర్వెల్ బ్యాంగ్లో ఉంది అసలు. చూడని వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి. ఆ టైంలో మేము ఎక్కడ ఏ థియేటర్లో వాచ్ చేసినా నిశ్శబ్దం, only his music is for the ears. So ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా to Sricharan Pakala, one of the fantastic music directors that Indian films have. And మీరు ఇంకా ఇంకా ఇలాంటి బ్రిలియంట్ వర్క్స్ చేయాలి. మీరు ఆల్రెడీ హబీబీ జిలేబీతో చాలా మందితో జిలేబీలు వేయించేశారు. ఇక mister Ananya, what a performance Ananya. జిలేబీలు తినడానికి డబ్బులు ఉంటాయి కానీ
మర్చిపోతారు గుంట రాగానే.
<laughs> అది అది మ్యాటర్. పాపం గోవా వెళ్ళడానికి కూడా ఉంగరాలు అవి ఏంటి తాకట్టు పెట్టేసావు, ఇచ్చాడా?
ఇవ్వలేదు, వెనక్కి ఇవ్వలేదు.
అవన్నీ రావు, సంపాదించుకొని ఇస్తాడులే మళ్ళీ. అండ్ ఫైనలీ ఈరోజు వచ్చినటువంటి రోహిత్కి చాలా thanks for all the support that you have been giving. And Sunny ఉన్నాడు ఇక్కడ, ఒక్కసారి Rohit and Sunny, can we have you all on stage please? Vijay Sunny, sound party.
అండ్ రోహిత్ని మనం విధి సినిమాలో చూసాము. రీసెంట్గానే విధి అనేటువంటి మూవీ వచ్చింది, విధి. So Rohit, wishing you super success ఇంకా మూవీస్కి. అలాగే సన్నీ, మీకు కూడా, సన్నీ కూడా చాలా చిన్న లెవెల్ నుంచి ఎదిగి ఈ రోజున ఈ స్టేజ్ వరకు రీచ్ అయ్యాడు. So Sunny, super congratulations to you too. ఈ సినిమాని సపోర్ట్ చేసిన అందరికీ చాలా thanks. ముఖ్యంగా టీం అందరూ కలిసి డిసైడ్ చేసింది ఏంటి అంటే, స్టూడెంట్స్ ఎక్కువగా ఈ సినిమాని చూడాలి. చాలా మంది పెద్దవాళ్ళు వచ్చి చూసి వాళ్ళు అంటున్నారు, అరే అందరూ చూడాలి, అందరూ చూడాలి ఈ సినిమాని అని. మరి స్టూడెంట్స్ కోసం ఈ రోజు సిక్స్ ఓ క్లాక్ నుంచి, అంటే ఆల్రెడీ పోస్టర్స్ are on, ఈ రోజు సెంటర్లో నిలబడడం అలవాటు, ఈ రోజు సిక్స్ ఓ క్లాక్ నుంచి రేపు సిక్స్ ఓ క్లాక్ వరకు కొన్ని స్పెసిఫిక్ థియేటర్స్లో free tickets and I mean free shows వేస్తూ ఉన్నారు. తప్పకుండా వెళ్ళి బబుల్ గమ్ మూవీని చూడండి. Thanks to everybody, thanks to Sony Music. And finally అందరి గురించి చెప్పాను, ఒక్కళ్ళ గురించి మాత్రం చెప్పలేదు. జనరలీ ఏ సినిమా అయినా సరే నేను ఆ హీరో గురించి మాట్లాడే మొదలు పెడుతూ ఉంటాను. That might be power star Pawan Kalyan గారి ఫ్యాన్స్, యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, మహేష్ బాబు గారి ఫ్యాన్స్, ఇలా ఇలా మొత్తం మనం రామ్ చరణ్ రామ్ చరణ్ గారి ఫ్యాన్స్, నాని గారి fans. I just start with that. So ఇప్పుడు Roshan, I wanted to say something. నేను నీకు ఫ్యాన్ అయిపోయాను. చాలా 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 ఇంటెన్స్గా పర్ఫామ్ చేశారు. మా అబ్బాయి సినిమాల్లోకి వస్తున్నాడు అంటే ఫస్ట్ ఒక ఫియర్ ఉండింది, అరే జనరలీ అంటే he's not that big star kid ఏం కాదు, is okay ఒక యాంకర్ అండ్ రాజీవ్ గారి మా ఇద్దరి సన్. సో how
అదే వస్తుంది మా అట్లా.
ఓకే సరే ఒప్పుకోకండి, ఓకే. సో భుజాల మీద చాలా బరువు ఉంటుంది కదా అని, కానీ వీడేంట్రా బాబు ఇట్లా పుట్టాడు అసలు, పిచ్చ లైట్ అన్ని, అసలు కెమెరా ముందు కానీ anywhere he is ready to take whatever comes his way. So same to same, yes same to same. So Roshan performance ఇరగ తీసేసావు. నేను ఆల్రెడీ ప్రీ బుకింగ్ ఈవెంట్లో కూడా చెప్పాను, డెస్టినీలో ఏముందో ఎవరికీ తెలియదు, కానీ what ever may come, me actions, whatever you are putting in effort, అది ఒక రెండు రెట్లు మూడు రెట్లు కాదు వంద రెట్లు వస్తాయి మీకు వెనక్కి. ఈరోజు చెప్తున్నాను, ఎందుకంటే బాలవాకు బ్రహ్మవాకు, నేను చెప్పినవన్నీ నిజమవుతూ ఉంటాయి. సో ఈరోజు మీకు అన్ని కలలు నిజమవ్వాలి అని కోరుకుంటూ, అండ్ మాన్సా నువ్వు ఇక్కడ ఇంకా రీచ్ అవ్వలేదు, ఎంత బాగా చేసావో తెలుసా, నీకు ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, oh so cute Manasa, hearty congratulations to you, thank you so much. And ఈరోజు యాక్చువల్లీ యాంకరింగ్ చేసినటువంటి కిరణ్ గారికి ధన్యవాదాలు తెలియచెప్తూ ఉన్నాము. and And ఒక్కటి నేను మెయిన్గా చెప్పాలి ఏంటంటే, ఈరోజు event organized by Shreyas Media, Bharat's number one movies and events promotion company.
Thank you, thank you ma'am.
చెప్పకపోతే కడుపులో ఏంటో కొంచెం మంటగా ఉంటుంది నాకు, మళ్ళీ ప్యాంట్ టాప్ వేసుకోవాల్సి వస్తుంది. చెప్పండి.
Thank you madam.
ఆ? ఏ, కాదు, Roshan wanted to say something.
Yeah yeah నేను ఫైనల్గా ఒకటి మాట్లాడదాం ఏమనుకుంటున్నానంటే, మొన్న మేము ఒక థియేటర్కి వెళ్ళాం, థియేటర్ విజిట్కి, ఏవీకే థియేటర్ అనుకుంటా. And as soon as we entered, ఒక బ్రో ఉండే ఇట్లా వచ్చి హగ్ చేసుకున్నాడు. కానీ తన కళ్ళల్లో, అంటే మేము సినిమా తీసిన దానికి తన ఆ ఇంపాక్ట్ కనిపించింది తన కళ్ళల్లో. సినిమా అనే దాని కోసం మాత్రమే చేస్తున్నాం మేము. అంటే చూసే వాళ్ళు ఆ కంటెంట్తో ఇంపాక్ట్ అయ్యి దాన్ని ఎంజాయ్ చేసి, ఇన్ఫ్యాక్ట్ నాకు తను చెప్పాడు, నాకు ఇప్పుడు గుర్తుంది, తన పేరు రోహిత్, గుర్తుపెట్టుకో బ్రో, నా పేరు రోహిత్, నేను ఈ సినిమా చూసిన తర్వాత నేను నీతో యాక్ట్ చేస్తా ఏదో ఒక రోజు, తప్పకుండా నువ్వు చూస్తున్నావు అని కోరుకుంటున్నా. సో ఆ ఇంపాక్ట్ని జనరేట్ చేయడానికి మేము సినిమా చేసేది. అండ్ అది క్రియేట్ అయిందని నమ్ముతున్నాను. అది ఇంకా స్ప్రెడ్ అవ్వాలి, ఇంకా చాలా మంది రావాలి, ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేయాలి. అండ్ దాని through whatever they want to get, whatever they want to, అది వాళ్ళకి రావాలి అని కోరుకుంటున్నాను. సో thank you. ఇంకెక్కువ మాట్లాడను, మళ్ళీ మాట్లాడే తర్వాత ఎప్పుడైనా.
సో ఇక్కడ మన సన్నీ అన్న, రోహిత్ అన్న కూడా సినిమా చూసిర్రు. సో let's వాళ్ళని కూడా అడుగుదాం, మీకు ఎట్లా అనిపించింది?
Crazy bro, అసలు the whole team is next level, especially you bro, Roshan bro. Honest crazy. And thanks for director too. Of course music director, I worked with him before as well and చించేశాడు. And every other character really really awesome, and I'm sure we'll be seeing you guys again and again in all the movies. All the best.
First of all congratulations అందరికీ కూడా. అండ్ సీరియస్లీ యాక్టింగ్ చాలా బాగుంది బ్రో. అండ్ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను సుమా గారి నుంచి ఇలాంటి ఒక అద్భుతమైన పర్సన్ బయటకు వస్తారని. Your acting was too good. నేను ఫస్ట్ మూవీ అప్పుడు ఎవరికైనా ఒక టెన్షన్ ఉంటుంది మూవీ చేసేటప్పుడు, నీది వన్ పర్సెంట్ కూడా ఎక్కడా కూడా ఫస్ట్ మూవీ లాగా అయితే నాకు అస్సలు అనిపించలేదు. Everybody did a great job. మనకి ఫస్ట్ సక్సెస్ అనేది రావడం చాలా కష్టం ఫస్ట్ స్టెప్లో. అలాంటిది ఫస్ట్ మూవీతో you done a great job. Next ఇంకా బాధ్యత పెరుగుతుంది, ఇంకా బాధ్యత పెరుగుతుంది. ఆ బాధ్యతను మోయడానికి రెడీగా ఉండు. So once again congratulation to entire team. I wish you all the best to Bubble Gum team. నోట్లో ఆల్రెడీ ఉంది. సో దాని కిందాక ఆ అమ్మాయి క్వశ్చన్ అడిగింది కదా బబుల్ గమ్ ఎందుకు అని. సినిమాకి వెళ్తే తెలుస్తుంది చాలా మందికి. ఆ క్లైమాక్స్లో తను చెప్పిన వర్డ్స్ నిజంగా చాలా హెల్ప్ అవుతాయి ఇక్కడున్న స్టూడెంట్స్కి. అండ్ లైఫ్లో ఇలాంటి ఒక జర్నీ ఖచ్చితంగా మన వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకి ఇంకా టైం పడుతుంది. సో అందరికీ కనెక్ట్ అయింది ఆ point. Once again congratulations whole team. Thank you.
So మన Bubble Gum cinema running successful in so many theatres. Tickets book చేసుకోండి. మళ్ళీ స్టూడెంట్స్ కి ఆల్రెడీ షో స్టార్ట్ అయిపోయినాయి. రేపు సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ షో వరకు కొన్ని సెలెక్టెడ్ థియేటర్స్ లో ఫ్రీ. మీరు అక్కడికి వెళ్ళి టికెట్లు తీసుకోండి. Thank you, thank you so much.